బావ ఈరోజు ఏం వండి పెట్టాలని అడిగిన, ఆమ్లెట్ అయితే ఏమని చెప్పారు. ఆమ్లెట్ అయితే ఎప్పుడు వేసేలా కాకుండా కొంచెం వెరైటీగా వేద్దామని అనుకున్నా. ఇట్లా ఒక chopper అయితే నా దగ్గర ఉంది, అదైతే తీసుకున్నాను. దాంట్లోకి అయితే ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇంకా కొత్తిమీర వేసేసుకున్నాను. వేసేసుకొని ఇట్లా చేస్తే సన్నగా అయితే అయిపోయింది. దాంట్లోకి నేను తర్వాత కోడిగుడ్లు, కొంచెము పసుపు, కారము, కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకొని మళ్ళీ నేనైతే అట్లా చాపర్ని మిక్స్ చేసుకున్నాను. మిక్స్ చేయడం వల్ల అయితే ఎంత స్పా ఇది చూడండి నురుగు అయితే బాగా వచ్చేసింది. తర్వాత ఒక ఫ్యాన్ అయితే పెట్టుకున్నాను. కొంచెం ఆయిల్ వేసుకొని ఆమ్లెట్ మిక్చర్ని రెడీ చేసుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసుకున్నాను. చూడండి, ఒక సైడ్ ఫ్రై అయినాక ఇంకొక సైడ్ ఫ్రై చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని అయితే ఫ్రై చేసుకున్నా. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. దీంట్లో అయితే నేను కొంచెం రైస్ పెట్టుకొని పప్పు వేసేసి ఆమ్లెట్ అయితే ఇచ్చేసాను. అందరూ చాలా ఇష్టంగా అయితే తినేసారు.
కొత్తగా చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.